NavaChaitanya Competitions YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం AP TET July 2024 30 days plan online exam ప్యాకేజీకి సంబంధించినటువంటి పూర్తి వివరాలను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఏ పరీక్ష అయినా మనం ఒక సిస్టమేటిక్గా చదువుకుంటేనే, షెడ్యూల్ ప్రకారం చదువుకుంటేనే ఖచ్చితంగా విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. సో ఏపీ టెట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదలైంది. అలాగే జస్ట్ ఒక 30-35 రోజుల్లోనే ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతూ ఉన్నాయి కాబట్టి ఉన్న ఈ తక్కువ సమయంలో ఉన్నటువంటి సిలబస్ మొత్తాన్ని కూడా క్విక్గా రివిజన్ చేయాలి అన్నట్లయితే తప్పనిసరిగా ఒక చక్కటి ప్లానింగ్ అనేటువంటిది అవసరము. ఏ రోజు ఏం చదవాలి అనేటువంటి శ్రద్ధగా మనం ముందుగానే ప్లాన్ చేసుకుని ఆ ప్లాన్ ప్రకారం కనుక ముందుకు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా సిలబస్ ని సకాలంలో పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. సో దీనికి తగినట్లుగా NavaChaitanya Competitions అనేది 30 డేస్ ప్లాన్ ని రూపొందించి అందించేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఏ రోజు ఏం చదివితే 30 డేస్ లో మొత్తం సిలబస్ ని పూర్తి చేయగలుగుతారు అనేటువంటిది ఈ షెడ్యూల్ ప్రకారం మనం తెలుసుకునే ప్రయత్నం చేయొచ్చు. అలాగే ఈ షెడ్యూల్ అందించి వదిలేయకుండా ఈ షెడ్యూల్ ప్రకారం చదువుతున్నటువంటి అభ్యర్థుల కోసం చక్కటి ఆన్లైన్ ఎగ్జామ్స్ ను కూడా నిర్వహిస్తోంది. ఈ online exams NavaChaitanya exams app ద్వారా మీరు రాయవచ్చు. NavaChaitanya ఎగ్జామ్స్ యాప్ అనేటువంటిది ప్లే స్టోర్ లో లభిస్తుంది. సో దీన్ని డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకుని ఈ ఎగ్జామ్స్ అనేటువంటివి అందులో రాయొచ్చు. సో ఈ ఎగ్జామ్స్ కి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో మనకు వచ్చేసి ఇక్కడ ఏపీ టెట్ పేపర్ 1 కి సంబంధించి, అలాగే పేపర్-2 మ్యాథ్స్ అండ్ సైన్స్ కి సంబంధించి, అలాగే పేపర్-2 సోషల్ స్టడీస్ కి సంబంధించి మొత్తం ఈ మూడు విభాగాలకు సంబంధించినటువంటి ఆన్లైన్ ఎగ్జామ్స్ ని మనము కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ పరీక్షలు రాయాలి అనుకునేటువంటి అభ్యర్థులు ఏవైతే టెట్ పరీక్షలు ఉన్నాయో ఇప్పుడు చెప్తున్నటువంటి 30 రోజుల ప్రణాళిక రాయాలి అనుకునేటువంటి అభ్యర్థులు 500 రూపాయలు చెల్లించి పరీక్షలు రాయాల్సి ఉంటుంది. ఈ పరీక్షల గురించి తెలుసుకోవాలి అన్నట్లయితే నేరుగా మాకు కాల్ చేసి తెలుసుకోవచ్చు. అలాగే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు లాంగ్ టర్మ్ ప్యాకేజ్ తీసుకోవాలి అన్నట్లయితే, అంటే ఈ టెట్ ఎగ్జామ్స్ తో పాటుగా ఇప్పటికే మనం ఇచ్చినటువంటి చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ ప్రతి చాప్టర్ మీద ఒకటి వంతున దాదాపుగా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకైతేనేమో 300+ ఎగ్జామ్స్ యాక్టివేట్ చేయడం జరిగింది. ఎస్జిటి వాళ్ళకైతే 550కి పైగా ఎగ్జామ్స్ ఆల్రెడీ యాక్టివ్ గా ఉంచడం జరిగింది. సో వీటన్నిటిని కూడా మీరు రాసుకునేటువంటి అవకాశం లభిస్తుంది. సో చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ వస్తాయి. అలాగే టెట్ కి సంబంధించినటువంటి డివిజనల్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు, అలాగే డిఎస్సికి సంబంధించినటువంటి డివిజనల్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు, అప్ టు డిఎస్సి వరకు మేము ఇచ్చేటువంటి ఎగ్జామ్స్ అన్ని కూడా మీకు కావాలి అనుకున్నట్లయితే లాంగ్ టర్మ్ ప్యాకేజ్ లో చేరొచ్చు. 1500 రూపాయలు చెల్లించడం ద్వారా ఈ ప్యాకేజ్ ని మీరు పొందేటువంటి అవకాశం ఉంటుంది. అన్ని సబ్జెక్టులపై chapter wise exams, quick revision కోసం రివిజన్ టెస్టులు, అలాగే మొత్తం సిలబస్ పై గ్రాండ్ టెస్టులు అనేటువంటివి మీకు లభించడం జరుగుతుంది. సో పూర్తి వివరాలు కావాలి అనుకున్నట్లయితే మా నెంబర్లకి డయల్ చేసి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయండి. సో మాకు కాల్ చేయాల్సినటువంటి నెంబర్ వచ్చేసి 9640717468, 9640717468 ఈ నెంబర్కి కాల్ చేయండి. మాక్సిమం కాల్ చేసేటువంటి సమయం ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల మధ్యలో ఉండేలాగా చూడండి. అలాగే కాల్ చేసినటువంటి సందర్భంలో ఒకవేళ లిఫ్ట్ చేయకపోయినట్లయితే జస్ట్ వదిలేసేయండి, మళ్ళీ మీకు కాల్ బ్యాక్ చేసి వివరాలు తెలిపేటువంటి ప్రయత్నం చేస్తారు. పదే పదే కాల్ చేయొద్దు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు కాల్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక టెట్కి సంబంధించి పేపర్ 1కి సంబంధించినటువంటి ఎగ్జామ్ షెడ్యూల్ ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. 30 days plan online exams package, ఇది ఫస్ట్ బ్యాచ్ కి సంబంధించినటువంటి షెడ్యూల్. సో మెగా డిఎస్సి నేపథ్యంలో వచ్చినటువంటి AP TET July 2024 కు సిద్ధమవుతున్నటువంటి అభ్యర్థుల కోసం NavaChaitanya Competitions కొత్తగా ప్రకటించిన AP TET July 2024 syllabus ను అనుసరించి ఈ డివిజనల్ గ్రాండ్ టెస్ట్ ప్రోగ్రామ్ అనేది నిర్వహించడం జరుగుతుంది. So DSC SGT long term ప్యాకేజీలు ఇప్పటికే చేరినటువంటి అభ్యర్థులకి అందరికీ కూడా ఈ పరీక్షలన్నీ కూడా ఉచితంగా లభిస్తాయి. వాళ్ళు ఎటువంటి పేమెంట్ చేయాల్సిన అవసరం లేదు.
వాళ్ళకి ఎగ్జామ్స్ అనేటువంటి లభిస్తాయి. ఎవరైతే ఈ టెట్ మాత్రమే పరీక్షలు రాయాలనుకున్నట్లయితే 500 రూపీస్ చెల్లించాల్సి ఉంటుంది. ఇప్పుడు లాంగ్ టర్మ్ ప్యాకేజ్ లో చేరాలి అనుకున్నట్లయితేనేమో 1500 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ప్రతిరోజు 100 బిట్స్ తో 30 రోజుల పాటు ఆన్లైన్ పరీక్షలు లభిస్తాయి. Part A psychology, general Telugu, general English, అలాగే పార్ట్ బి కంటెంట్లను విడివిడిగా చదివి పరీక్ష రాసుకునేటువంటి అవకాశం ఇవ్వడం జరుగుతుంది. సో ప్రతిరోజు 100 బిట్లు అంటున్నాం కదా, పార్ట్ ఏకి సంబంధించి 50 బిట్లు ఉంటాయి, పార్ట్ బికి సంబంధించి 50 బిట్లు ఉంటాయి. పార్ట్ ఏ చదివిన తర్వాత పార్ట్ ఏ ఎగ్జామ్స్ రాసుకోవచ్చు, పార్ట్ బి చదివిన తర్వాత పార్ట్ బి ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఇలా విడివిడిగా రాసుకోవడానికి అవకాశం దొరుకుతుంది. అలాగే మెథడాలజీపై ప్రత్యేకంగా చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ కూడా అందించబడతాయి. సో యాప్ లింక్ ఇక్కడ మీకు కనిపిస్తుంది, అలాగే డెమో వీడియో కూడా లింక్ కనిపిస్తుంది. సో దాంట్లోకి వెళ్ళి మీరు డెమో వీడియోని చూసేటువంటి ప్రయత్నం చేయొచ్చు. డెమో వీడియో చూసి దాని ప్రకారం మీరు ఫాలో అవుతూ రాసేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సుమారుగా 3000 ప్రశ్నలు ఉంటాయి. పరీక్ష ఎప్పుడైనా రాసుకోవచ్చు, అదే రోజు రాయాలనేటువంటి నిబంధన లేదు. అలాగే పరీక్ష రాసిన వెంటనే రిజల్ట్ కనిపిస్తుంది, ప్రశ్నలకు సమాధానాలు కూడా కనిపిస్తాయి. ప్రతి పరీక్షలో మీ ర్యాంక్ సబ్జెక్టుల వారీగా మీరు సాధించినటువంటి మార్కులతో పాటుగా మీ మిత్రుల మధ్య ఉండేటువంటి మీ పొజిషన్ గురించి తెలియజేసేటువంటి స్కోర్ బోర్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో వీటికి సంబంధించినటువంటి ఇంకా పూర్తి వివరాలు మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి. ఒకసారి యాప్ని స్క్రీన్ పాస్ చేసి మీరు చూడొచ్చు. సో మనం కాంటాక్ట్ చేయాల్సినటువంటి నెంబర్ 9640717468, 9640717468. సో షెడ్యూల్ అనేది చాలా డీటెయిల్గా ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ చూసినట్లయితే మీరు గమనించినట్లయితే ఇక్కడ ముఖ్య విషయాలు ఒకటి ఇవ్వడం జరిగింది. క్రింది తేదీలను అనుసరించి మన యాప్ లేదా వెబ్సైట్ లో పరీక్షలు అప్డేట్ చేయబడతాయి. టెట్ జూలై 2024 ముగిసే వరకు కూడా అందుబాటులో ఉంటాయి. ఒకవేళ మనకి ఏదైనా టెట్ పోస్ట్ పోన్ అయినా కూడా ఈ ఎగ్జామ్స్ అనేవి మీకు యాక్టివ్ గానే ఉంటాయి. మీకు మళ్ళీ ప్రత్యేకంగా దీనికోసం ఎక్స్టెన్షన్ అమౌంట్ చేయాల్సినటువంటి ఏమీ అవసరం ఉండదు. అభ్యర్థులు ఎప్పుడైనా పరీక్ష రాసుకోవచ్చు. మాక్సిమం గృహిణులు ఉంటూ ఉంటారు, అలాగే ఏదైనా చిరు ఉద్యోగులు, ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళు ఉంటారు. కాబట్టి మనం ఎగ్జామ్స్ కి పర్టికులర్ గా టైమింగ్స్ లో ఈ టైంలోనే రాయాలనేటువంటి నిబంధన ఏం పెట్టట్లేదు. వాళ్ళు నచ్చినటువంటి సమయంలో రాసుకోవచ్చు. అలాగే పరీక్షలన్నీ పూర్తిగా కొత్త సిలబస్ ఆధారంగా నిర్వహించబడుతున్నాయి. ఆయా చాప్టర్లో చాప్టర్ పేరు ముందు కనిపించేటువంటి సిబిఎస్ఈ అనే పదాలు, అలాగే న్యూ అనేటువంటి ఎన్ అనేటువంటి పదాలు ఆ చాప్టర్ల యొక్క సంఖ్యను గురించి తెలియజేస్తూ ఉంటాయి. టైం టేబుల్లో ప్రతి పాఠ్యాంశానికి ముందు తరగతి సంఖ్య అలాగే పాఠ్యాంశం సంఖ్య ఇవ్వబడింది. దాన్ని అనుసరించి పాఠ్యపుస్తకాలు వెతుకుని చదువుకుని ఆ తర్వాత పరీక్షను రాసి మంచి మార్కులు తెచ్చుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో మెథడాలజీ మీద ఈ పరీక్షలు ఈ షెడ్యూల్లో చేర్చబడలేదు. దానికోసం ప్రత్యేకంగా మీకు చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ అనేవి దీంతో పాటుగానే అందజేయబడతాయి. సో మొదటిది చూసినట్లయితే డివిజనల్ గ్రాండ్ టెస్ట్ 1 పార్ట్ ఏకి సంబంధించి మన సిలబస్ ఇక్కడ కనిపిస్తుంది. బాల్య దశ అర్థము, భారతీయ నేపథ్యంలో బహుళ బాల్యము, పిల్లల పెంపకము, పిల్లల పెంపకం శైలులు, బాల్యంపై వాటి ప్రభావము. ఈ చాప్టర్లన్నీ కూడా సైకాలజీకి సంబంధించినవి. నెక్స్ట్ తెలుగు వచ్చేసి అపరిచిత పద్యము, అలాగే ఇంగ్లీష్ వచ్చేసి సినానిమ్స్. ఈ మూడు కలిపి పార్ట్ ఏగా నిర్వహించబడుతోంది ఒక ఎగ్జామ్. సో ఈ మూడింటి మీద 50 బీట్లతో ఎగ్జామ్ ఉంటుంది అన్నమాట. అలాగే divisional grand test 1 part B paper 1కి సంబంధించింది చూసినట్లయితే మ్యాథ్స్ లో గుర్తుకు తెచ్చుకుందాం, థర్డ్ క్లాస్ లో గుర్తుకు తెచ్చుకుందాం, అలాగే ఫోర్త్ క్లాస్ లో గుర్తుకు తెచ్చుకుందాం, అలాగే ఫిఫ్త్ క్లాస్ లో ఉన్నటువంటి గుర్తుకు తెచ్చుకుందాము, అలాగే థర్డ్ క్లాస్ లో ఉన్నటువంటి సంఖ్యలు, ఫోర్త్ క్లాస్ లో ఉన్నటువంటి పెద్ద సంఖ్యలు, ఫిఫ్త్ క్లాస్ లో ఉన్నటువంటి నా సంఖ్యా ప్రపంచం, ఇవన్నీ కూడా పార్ట్ ఈ మ్యాథ్స్ కి సంబంధించినటువంటి పార్ట్ బి ఫస్ట్ ఎగ్జామ్ లో ఉంటాయి సిలబస్. అలాగే సైన్స్ నుంచి వచ్చినట్లయితే ఈవీఎస్ నుంచి చూసినట్లయితే థర్డ్ క్లాస్ నుంచి ఆనందమైన కుటుంబము, ఫోర్త్ క్లాస్ నుంచి కుటుంబము, ఫిఫ్త్ క్లాస్ నుంచి కుటుంబము వలసలు, థర్డ్ క్లాస్ నుంచి ఆహారము ఆరోగ్యము, ఫోర్త్ క్లాస్ నుంచి మనం తినే ఆహారము, ఫిఫ్త్ క్లాస్ నుంచి వ్యవసాయము, ఈ టాపిక్స్ మీద ఎగ్జామ్ ఉంటుంది. అలాగే సోషల్ స్టడీస్ విభాగానికి వచ్చినట్లయితే 6వ తరగతి ఫస్ట్ చాప్టర్ సౌర కుటుంబంలో మన భూమి, 7వ తరగతి ఫస్ట్ చాప్టర్ మన విశ్వము మరియు మన భూమి, ఈ మూడు సంబంధించినటువంటి టాపిక్స్ మీద అంటే మ్యాథ్స్, సైన్స్, సోషల్ ఈ మూడింటి మీద పార్ట్ బి ఎగ్జామ్ నిర్వహించబడుతుంది. ఇది ఒక 50 మార్కులకి నిర్వహించబడుతుంది. ఈ విధంగా పార్ట్ ఏ మీద ఒక 50 మార్కులకి ఎగ్జామ్ నిర్వహించబడుతుంది, పార్ట్ బి మీద మరొక 50 మార్కులకి ఎగ్జామ్ అనేటువంటి నిర్వహించబడుతుంది. సో సిలబస్ అనేది కొంచెం ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. మనకున్న సమయం చాలా తక్కువ, జస్ట్ 30 రోజుల్లోనే మనం సిలబస్ ని పూర్తి చేసుకోవాలి అంటే ఈ మాత్రం స్పీడ్ తప్పనిసరిగా ఫాలో అవ్వాల్సిందే. కాబట్టి వీలైనంత వరకు ఇందులో మాక్సిమం కవర్ చేయడానికి ప్రయత్నం చేయండి. 100% ఎవరు కవర్ చేయలేకపోవచ్చు, అట్లీస్ట్ ఒక 60 నుంచి 80% కనుక మీరు కవర్ చేయగలిగారు అన్నట్లయితే డెఫినెట్ గా మీరు మంచి స్కోర్ వైపుకి నడిచేందుకు అవకాశం ఉంటుంది. సో 60కి పైన ఎంత బాగా చదువుతున్నారు అంటే ఆటోమేటిక్గా అంత బాగా మీ స్కోర్ పెరుగుతుంది అని చెప్పి అనుకోవచ్చు. 60 అంటే నేను అంటున్నటువంటి మాట మినిమం క్వాలిఫైయింగ్ మార్క్ తెచ్చుకోవడానికి 60% చదవగలిగితే సరిపోతుంది. ఇంకా బెటర్గా చదవగలిగాము అంటే మంచి స్కోర్స్ అనేటువంటి కనిపిస్తాయి. సో ఈ విధంగా డే 1 సిలబస్ ఇక్కడ కనిపిస్తుంది. అలాగే ఈ డే 1 అనేటువంటి 4వ తారీఖున అప్డేట్ అవుతాయి. అంటే 4వ తారీఖు నుంచి మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు రాసుకోవచ్చు. ఒకవేళ 4వ తారీఖు రాయలేకపోయారు అన్నట్లయితే 5 రాసుకోవచ్చు, 6 రాసుకోవచ్చు. టెట్ పరీక్ష ముగిసే వరకు కూడా ఇవి అందుబాటులో ఉంటాయి, ఎప్పుడైనా రాసుకోవచ్చు. సో 5వ తారీఖున ఏమి అప్డేట్ అవుతుంది, I mean A syllabus చదువుకోవాలి అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో 6వ తారీఖు, 7వ తారీఖు. సో ఈ విధంగా డే వైజ్ ప్లాన్ అనేటువంటి మీకు చక్కగా నీట్ గా ఇవ్వడం జరిగింది. సో ముందులో చూసినట్లయితే మీరు ఎక్కడ కూడా టాపిక్ అనేటువంటి ఏ ఒక్క టాపిక్ మిస్ చేయడం అనేటువంటి జరగలేదు, అన్ని టాపిక్స్ ని కవర్ చేయడం జరిగింది. ఇందాక చెప్పినట్లుగా మాక్సిమం ఇందులో ఎక్కువ శాతం మీరు చదివేటువంటి ఏ రోజు ఆ రోజు పూర్తి చేసేటువంటి ప్రయత్నం చేయగలిగినప్పుడే మీరు 30 డేస్ లో మీరు సిలబస్ ని పూర్తి చేయగలుగుతూ ఉంటారు. సో ఈ విధంగా 30 డేస్ ప్లాన్ అనేటువంటి ఖచ్చితంగా ఫాలో అవుతారు అని చెప్పి అనుకుంటున్నాము. మీరు ఎగ్జామ్స్ తీసుకున్నా తీసుకోకపోయినా ఈ షెడ్యూల్ అనేటువంటి మనకి ఇక్కడ డిస్క్రిప్షన్ లో ప్లేస్ చేసి ఉంచుతాను, డౌన్లోడ్ చేసుకోండి. మీరు ఈ షెడ్యూల్ దగ్గర పెట్టుకుని చదువుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఒకవేళ ఎగ్జామ్స్ కూడా రాయాలి అనుకున్నట్లయితే మీరు NavaChaitanya Competitions ఎగ్జామ్స్ యాప్ ద్వారా ఎగ్జామ్స్ రాసుకునేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇలా 30 డేస్ ఇదిగో చూడండి, 8/2/2024, I mean 2/8/2024 అంటే ఆగస్టు 2వ తారీఖు వరకు మనకి ఎగ్జామ్స్ షెడ్యూల్ అనేటువంటి కొనసాగుతుంది. సో ఆగస్టు 2వ తారీఖు లోపు మీరు 30 డేస్ లో మొత్తం సిలబస్ ను పూర్తి చేయడానికి అవకాశం దొరుకుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు మనం పేపర్ 1 కి సంబంధించి చూసాం కదా. సో ఇలానే మనకి పేపర్ 2 కి సంబంధించి కూడా మనకి ఈ విధంగా జరిగింది. మ్యాథ్స్ అండ్ సైన్స్ పేపర్ 2 కి సంబంధించి. అలాగే ఇది 30 days plan online exams package. So దీనికి సంబంధించినటువంటి వివరాలు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి. సేమ్ ఇందులో కూడా మనకి పార్ట్ ఏ మరియు పార్ట్ బికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ విడివిడిగా ఇవ్వడం జరుగుతుంది. సో పార్ట్ బిలో ఓన్లీ కంటెంట్ మాత్రం ఉంటుంది, మెథడాలజీ అనేది సెపరేట్గా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా మనం దీనికి సంబంధించి పేపర్ 2కి సంబంధించినటువంటి వివరాలు కావాలన్నా సేమ్ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. సో పేపర్ 2కి సంబంధించినటువంటి సిలబస్ షెడ్యూల్ ఇది ఈ విధంగా కనిపిస్తుంది. సో డే 1కి సంబంధించినటువంటి షెడ్యూల్ స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఒకసారి పాజ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఈ విధంగా డే 1, డే 2, డే 3 ఈ విధంగా మనకి మళ్ళీ ఇది కూడా 30 డేస్కి సంబంధించినటువంటి ప్లానింగ్ ఇవ్వడం జరిగింది. సో మీరు గమనించినట్లయితే ఇక్కడ ప్లానింగ్ ఇచ్చేటువంటి సందర్భంలో చాలా జాగ్రత్తగా మనం వ్యవహరించడం జరిగింది. ఎలా అంటే ఒక టాపిక్ వైజ్ ఒక టాపిక్ ని తీసుకున్నాము అన్నట్లయితే 6th class నుంచి 10th class వరకు ఆ టాపిక్ ని రిలేట్ అయినటువంటి లెసన్స్ అన్నింటినీ కూడా ఒకే రోజు చదువుకునేలాగా ఎగ్జామ్స్ షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. సో దీనివల్ల ఏమవుతుందంటే ఎప్పటికప్పుడు సిలబస్ చదువుతూ ఉంటాము, ఎప్పటికప్పుడు ఆ టాపిక్ సంబంధించినటువంటి కొంచెం డెప్త్ గా చదువుతూ ఉంటాం కాబట్టి మనకి మాక్సిమం ఆ టాపిక్ కి సంబంధించినటువంటి అనుమానాలన్నీ కూడా ఆ రోజు నివృత్తి అయిపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా ఆ రోజు చదివాము అన్నట్లయితే ఇంకా ఆ టాపిక్ గురించి మళ్ళీ చదవాల్సినటువంటి అవసరం ఉండదు అనేలాగా చదువుకోవచ్చు. సో మొత్తంగా ఇందులో వచ్చేసి 30 days plan. So 30 days లో మీరు ఈ సిలబస్ మొత్తాన్ని కూడా పూర్తి చేసేలాగా మనకి 30 డేస్ ప్లానింగ్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇదంతా కూడా మనం పేపర్ 2 మ్యాథ్స్ అండ్ సైన్స్ కి సంబంధించి చూసాం. అలాగే పేపర్ 2 కి సంబంధించినటువంటి సోషల్ స్టడీస్ కి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళకి కూడా మనకి ఎగ్జామ్ షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. దీంతో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాం. సేమ్ వీళ్ళకి కూడా అంతే, పార్ట్ ఏ మీద ఒక 50 మార్క్స్ కి ఎగ్జామ్ ఉంటుంది. పార్ట్ బి మీద, పార్ట్ బి అంటే సోషల్ స్టడీస్ కంటెంట్ ఉంటుంది. దీని మీద కూడా ఒక 50 మార్క్స్ కి ఎగ్జామ్ ఇవ్వడం జరుగుతుంది ప్రతిరోజు. సో దీనికి కూడా మనకి 4వ తారీఖు నుంచి షెడ్యూల్ స్టార్ట్ అవుతుంది. సో షెడ్యూల్ కి సంబంధించినటువంటి డే వైజ్ సిలబస్ అనేది ఈ విధంగా మీకు కనిపిస్తుంది. ఇక్కడ నేను పాజ్ చేశాను, ర్యాండమ్ గా డే 5 పాజ్ చేశాను. సో మీరు ఒకసారి చూసి మీరు సిలబస్ ఏ విధంగా ఉంది, ఏ విధంగా డివైడ్ చేసాము అనేటువంటి దాన్ని గమనించవచ్చు. సో దీంట్లో వచ్చేసి మనకి 10th class వరకు ఉన్నటువంటి సిలబస్ మొత్తాన్ని కూడా కవర్ చేయడం జరిగింది. ఎవరైతే పేపర్ 1కి చదువుతూ ఉన్నారో వాళ్ళకి వచ్చేసి 8th class వరకు కవర్ చేయడం జరిగింది. పేపర్ 2కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి వచ్చేసి 10th class వరకు కవర్ చేయడం జరిగింది. సో మేము 9th 10th చదవలేము, అది డిఫికల్టీ లెవెలే కదా అని చెప్పి అనుకున్న వాళ్ళు 9th 10th skip చేయొచ్చు. అలాగే పేపర్ 1కి ప్రిపేర్ అవుతూ మేము అంత డెప్త్ చదవలేము అనుకునే వాళ్ళు సమ్ 8th class వరకు, 8th class ఒకటి స్కిప్ చేసేటువంటి ప్రయత్నం చేయొచ్చు. అంటే స్కిప్ చేస్తున్నాము అంటే ఆటోమేటిక్గా కొన్ని మార్కులు పోగొట్టుకుంటున్నాము అని చెప్పి డిసైడ్ అవ్వాలి, అంతే తప్ప స్కిప్ చేస్తున్నాం కదా పర్వాలేదు మనం ఏం ఇబ్బంది ఏముండదు అని చెప్పి అనుకోకండి. సో ఈ విధంగా మనకి షెడ్యూల్ అనేటువంటి చేతిలో పెట్టి ఆ షెడ్యూల్ ప్రకారం ఎగ్జామ్స్ నిర్వహించడం అనేది NavaCHAITANYA Competitions యొక్క ప్రత్యేకత. ప్రతిరోజు ఉదయం 9 గంటలకల్లా ఎగ్జామ్ అప్డేట్ అయిపోతుంది. మీరు మీకు నచ్చిన టైంలో ఎగ్జామ్ రాసుకునేటువంటి వెసులుబాటు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ వివరాలన్నీ కూడా మీకు నచ్చాయి అనుకుంటున్నాను. ఒకవేళ ఇంట్రెస్టింగ్ అనిపించి జాయిన్ అవ్వాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో లింక్ని ప్లేస్ చేసి ఉంచడం జరుగుతుంది. సో అక్కడ నుంచి ఈ PDF download చేసుకోవచ్చు. అలాగే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్స్ ద్వారా మీరు పేమెంట్ చేసి ఎగ్జామ్స్ రాసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. సో లాంగ్ టర్మ్కి సంబంధించినటువంటి వివరాలను కూడా తెలియజేశాను కాబట్టి కొంచెం మాతో ఫాలో అవుదాము, మా షెడ్యూల్ ఫాలో అవుదాము, బాగుంది అనుకునేటువంటి వాళ్ళు లాంగ్ టర్మ్కి ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఎగ్జామ్స్ వరకు, ఫైనల్ ఎగ్జామ్ వరకు కూడా ఎగ్జామ్స్ బాధ్యత మాకు అప్పగించేసి మీరు ఆ ఎగ్జామ్స్ ప్రకారం శ్రద్ధగా చదువుకునేటువంటి ప్రయత్నం చేయగలిగినట్లయితే డెఫినెట్గా సక్సెస్ అవుతారు. Thank you. మీరు చూసినటువంటి ఈ వీడియోను కొంచెం మీ మిత్రులు కూడా షేర్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మిగిలిన వాళ్ళకు కూడా షేర్ చేస్తే మాకు కూడా కొంచెం రీచ్ ఉండేందుకు అవకాశం ఉంటుంది. అసలు ఏ సమాచారం లేని తమ్నైల్ ఒకటి, లోపల ఒకటి, మ్యాటర్ ఒకటి ఉండేటువంటి వీడియోలకి చాలా చాలా వ్యూస్ వస్తూ ఉన్నాయి. కొంచెం బాధాకరమైనప్పటికీ ఇటువంటి కంటెంట్ ఉన్నటువంటి వీడియోలు ఇందులో చూడండి, మేము బయట షెడ్యూల్ ఉంది అని చెప్పి చెప్పాము, లోపల కూడా క్లియర్గా షెడ్యూల్ మీకు చూపించేటువంటి ప్రయత్నం చేశాము. సో ఈ విధంగా కంటెంట్ ఉన్న వీడియోని మీరు సపోర్ట్ చేస్తేనే యూట్యూబ్ ద్వారా మనకి రీచ్ అనేటువంటి పెరిగేందుకు అవకాశం ఉంటుంది. సో మీరు సపోర్ట్ చేస్తారు, మీ మిత్రులందరికీ కూడా షేర్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాము. Thank you.